హాయ్ ఫ్రెండ్స్, అధిక బరువు తగ్గించుకోవడం ఎలా? ఈ మధ్య చాలామంది ఇబ్బంది పడేటువంటి విషయం ఏదైనా ఉందంటే అధిక బరువు చేత బాధపడుతున్నారు. అధిక బరువు ఉండడం చేత అనేక ఆరోగ్య సమస్యలు కూడా చాలామంది మరి చూస్తున్నారు. సో బరువు తగ్గించాలంటే ఏదో ఎక్కువ ఖర్చు పెట్టాలి, లేదంటే చాలా కష్టపడాలి అనుకుంటారు. కానీ కొన్ని ఈజీ ప్లాన్స్ చేసుకోవడం ద్వారా కూడా బరువు తగ్గించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రూట్ డైట్ చేయొచ్చు, vegetable salad diet, liquid diet చేయొచ్చు. లిక్విడ్ డైట్ అంటే కొంచెం కష్టమవుతాయేమో కానీ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తినడం ద్వారా అట్లీస్ట్ ఒక 1 వీక్ ఓన్లీ ఫ్రూట్స్ తినడం ద్వారా, అలాగే ఓన్లీ వెజిటబుల్స్ తినడం ద్వారా చేస్తే ఈజీగా బరువు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. సో ఫ్రూట్స్ కూడా మనకి అవైలబుల్ ఫ్రూట్స్, డైలీ అవైలబుల్ ఉండే ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ బనానా మనకు డైలీ దొరుకుతుంది, పప్పాయ, జాంకాయ ఇవన్నీ కూడా డైలీ దొరుకుతాయి. సో ప్రత్యేకంగా ఖరీదైనటువంటి ఫ్రూట్సే కొని తినాలని లేదు, కానీ రెగ్యులర్గా అవైలబుల్గా ఉండే ఫ్రూట్స్ తినడం ద్వారా కూడా మనం బరువు తగ్గించుకోవచ్చు. డైలీ రైస్ తీసుకోవడం ఆపేసి ఆల్టర్నేటివ్గా వెజిటబుల్స్ అలాగే ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకోవడం ద్వారా బరువు తగ్గించుకోవచ్చు. మనం స్టార్ట్ చేసి వదిలేయడం కాదు, కానీ స్టార్ట్ చేసి అట్లీస్ట్ ఒక టైం లిమిట్ పెట్టుకొని ఒక 10 డేస్ నేను చేస్తాను అని చెప్పేసి టైం లిమిట్ పెట్టుకోవడం ద్వారా ఈజీగా మనం ప్లాన్ చేసుకోవచ్చు, ఈజీగా బరువు తగ్గొచ్చు కూడా. సో ట్రై చేయండి, ట్రై చేస్తే తప్పేముంది.